ఇరవై నాలుగు గంటల్లో దొంగతనం కేసును ఛేదించి ఇరవై ఐదు గ్రాముల బంగారం స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను వేములవాడ రూరల్ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వేములవాడ రూరల్ సర్కిల్ ఆ కార్యాలయంలో మంగళవారం వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి వివరాలు వెల్లడించారు. వేములవాడ రూరల్ మండలం మల్లారం గ్రామం రాజనగర్కు చెందిన శ్రీరాముల శ్రీనివాస్ తన ఇంటి పునరుద్ధరణలో భాగంగా ఇంటికి కలర్ వేయడానికి వేములవాడకు చెందిన ఇద్దరు వ్యక్తులు నందెల్లి అనిల్ కుమార్, సయ్యద్ అఫ్రోజ్లను కలిసి కలర్ వేయడానికి ఒప్పందం చేసుకుని గత నెల రోజులుగా ఇంటికి కలర్ వేస్తుండగా ఈ నెల ఎనిమిదిన శ్రీనివాస్ తన భార్య కలిసి బెజ్జంకి వెళ్లి వచ్చేసరికి ఇంటిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ కనిపించలేదు. అనుమానంతో ఇల్లు అంతా వెతగ్గా బ్యాగ్ కనిపించకపోవడంతో బ్యాగ్ లో ఇరవై ఐదు గ్రాముల బంగారం ఎవరో గుర్తు తెలియని దొంగలు ఎత్తుకెళ్లినట్లుగా గుర్తించి వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి వేములవాడ రూరల్ సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎస్ఐ మారుతి సిబ్బందితో టీం ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇంటికి కొద్ది దూరంలో బ్యాగ్ కనిపించగా ఆ బ్యాగ్ పై కలర్ మరకలు ఉండగా ఇల్లుకు కలర్ వేయడానికి వచ్చిన ఇద్దరు వ్యక్తులను రాజనగర్ వద్ద అదుపులోకి తీసుకుని విచారించగా అట్టి దొంగతనం తామే చేసినట్లుగా ఒప్పుకోగా వారి వద్ద నుండి ఇరవై ఐదు గ్రాముల బంగారం సీజ్ చేసి వారిని మంగళవారం రిమాండ్కు తరలించినట్లుగా చెప్పారు. ఇక ఇరవై నాలుగు గంటల దొంగతనం కేసును ఛేదించిన Vemulawada rural C I Srinivas, S I Maruthi, సిబ్బంది తిరుపతి, శంకర్, యాకూబ్, రాజశేఖర్, వెంకటేష్లను ఏఎస్పీ అభినందించారు.
నందెల్లి అని ఇంకో పేరు పేరు ఫయాజా.
అఫ్రోజ్.
వీళ్ళు పెయింటర్స్ మేడం. ఇది కాంప్లీట్.
వీళ్ళ ఇంట్లో వన్ మంత్కి వెళ్ళి పెయింట్ చేస్తున్నాం మేడం.
పోయి సాయంత్రం వస్తారు.
వచ్చి చూసేసరికి
వీళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోయి బ్యాగులు చూస్తారు, బంగారం ఉంటుంది.
ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి
సిఆర్ ఆధ్వర్యంలో ఎస్ఐ మారుతి వాటి.
సో ఇది కంప్లైంట్ నిన్న వచ్చింది అనమాట. శ్రీరాములు శ్రీనివాస్ ఆ, వాళ్ళ ఇంట్లో నుంచి కంప్లైంట్ ఏంటంటే, వాళ్ళు ఆ, ఏదో పని మీద బెజ్జంకి వెళ్తే అది వచ్చి చూసేసరికి ఇంట్లో two and half around tolas gold లేదు అని అది అది కంప్లైంట్ వచ్చింది. సో మాకు ఇన్వెస్టిగేషన్ ద్వారా తెలిసింది ఏంటంటే, అక్కడ వాళ్ళ ఇంట్లో ఆ, ఒక వన్ మంత్ నుంచి పెయింటింగ్ వర్క్, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. పెయింటింగ్ వర్క్ చేసే ఇద్దరు painters are the main offenders అని. సో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ కూడా చేయడం జరిగింది, two and half tolas. And today అది కంప్లీట్ అయింది. ఆ, దాని related works C I rural Srinivas ఆ, గారి ఆధ్వర్యంలో ఎస్ఐ మారుతి గారు అండ్ టీమ్ ఈ వర్క్ చేయడం జరిగింది. So very highly commendable work చేసినారు. సో ఇదే దీని మీద. And I repeat, the offenders are Nandelli Anil and Afroz.